Rise, awake, stop not till to reach your goal. India is not only a piece of landmass, but also it is a diversity in unity and unity in diversity. And through a single statement, that is, my brothers and sisters of America, the entire world has recognized him in 1893 September 11th. I think you might guess his name. He is none other than Narendranath Datta. As a student of history, I referred many books in the Indian independent movement from 1857 to 1947 or 1757 Plassey Battle, Buxar Battle, Robert Clive invasions, rather <clears throat> than after British Empire establishment in India, 1857 movement, the Congress Party establishment, moderates era, extremist era, and Gandhian era. Never I founded any single line regarding the particular person, but all Indians are celebrating his birthday as the National Youth Day. And more than the Indian independent freedom fighters, his name we are recognizing. He is, I think, second time I'm saying that you might guess his name. Today is his birth anniversary. He is Swami Vivekananda. His birth name is Narendra Datta. Latterly, through the blessings of Ramakrishna Paramahamsa, he turned as the Vivekananda. Viveka in Indian languages, Viveka means intellectual. Sorry to say, the worst English language cannot replace the all words of Indian languages. Viveka is a Sanskrit word. వివేకం అంటే ఉన్న జ్ఞానాన్ని సమయం ఎప్పుడొస్తే అప్పుడు సమయానికి అనుకూలంగా ఉపయోగించేటటువంటి వ్యక్తిని వివేకుడు అంటారు. ఆ వివేకం కలిగి ఆ వివేకం ద్వారా తన జీవితానికి, తన సమాజానికి ఆనందాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిని ఏమంటారు అంటే ఆనందుడు అంటారు. వివేక ఆనందుడు. భారతదేశంలో ఎన్నో మతాలు పుట్టి ప్రపంచవ్యాప్తంగా బాగా అభివృద్ధి చెందినాయి. వాటిలో బౌద్ధ మతం ఒకటి, జైన మతం ఒకటి, ఇంకా రకరకాల మతాలు భారతదేశంలో ఇప్పటికీ ఉన్నావు. ఇప్పటికీ కూడా అసలు ఎవరు ప్రారంభించారో తెలియదు. అలాంటి మతం ఏంటిది అంటే సనాతన ధర్మం, హైందవ మతం అని చెప్పి చెప్తారు. భారతీయులు కూడా బ్రిటిష్ వారి యొక్క పూర్తి అగ్రాధిపత్యం కొనసాగుతున్నటువంటి సమయంలో క్రైస్తవ మిషనరీలు దేశమంతా సేవ చేస్తున్నామని సేవ చేసి సేవ ముసుగులో మత ప్రచారం చేస్తున్న సమయంలో ఒక సాధు, again I'm saying that a saint entered into the land of America and he started to rule the entire world through his only vocal cord. That is behind the philosophy of Indian culture, that is behind the culture of Indian society. That is why within only one single statement, he was attracted the all religious peoples in the particular meeting. నా ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, if he was used the words in English language as like my dear brothers and sisters of America. So అసలు ఈ చరిత్ర ఏంటిది, వివేకానందుడు ఎవరు, అతని గురించి చిన్నగా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తా. స్వామి vivekananda, అంతకంటే ముందు ఇతని బాల్య పేరు ఏంటిది అంటే నరేంద్ర దత్త. ఇతను పుట్టినటువంటి సంవత్సరం 1863. చాలా మందికి ఈ సంవత్సరంతో గుర్తుండే ఉండి ఉంటుంది. 1869 అక్టోబర్ 2 మహాత్మా గాంధీజీ జన్మించినటువంటి రోజు. అతని కంటే 6 సంవత్సరాల ముందులో 1863 జనవరి 12 తారీఖు ఒక మంచి గొప్ప ఫ్యామిలీలో, ఆర్థిక పరంగా కూడా గొప్పగా ఉన్న కుటుంబంలో జన్మించినాడు నరేంద్ర దత్త. ఇతని తల్లి పేరు భువనేశ్వరి దేవి, తండ్రి పేరు విశ్వనాథ దత్త. విశ్వనాథ దత్త అప్పటికే కలకత్తా ప్రెసిడెన్సీలో, మీ అందరికీ తెలుసు, Calcutta presidency, Madras presidency, Bombay presidency అని భారతదేశం మొత్తం ప్రెసిడెన్సీలుగా పాలించబడుతున్నటువంటి సమయంలో కలకత్తా ప్రెసిడెన్సీలో అప్పటికే ఒక గొప్ప లాయర్గా చలామణి అవుతున్నటువంటి విశ్వనాథ దగ్గరికి ప్రతిరోజు కొన్ని పదుల సంఖ్యలో క్లయింట్లు వచ్చేవాళ్ళు. ఆ క్లయింట్ల ముందు కూర్చొని విశ్వనాథ దత్త ఆ కేసు విషయాలు బాగా చర్చిస్తూ ఉండేవాడు. ఆ కేసు విషయాలు బాగా వింటూ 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 ఆ విషయాల్లో తర్కాన్ని కూడా జోడించి బాగా ప్రశ్నలు అడిగేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే మన నరేంద్ర దత్త. ఇతను బాల్యం చాలా బాగానే సాగింది. అనుకోకుండా హఠాత్ పరిణామం వల్ల ఇతని తండ్రి మరణించడం వల్ల, అప్పటికే ఇతని తండ్రి చేసినటువంటి కొన్ని చిన్న చిన్న అప్పుల వల్ల ఇతని కుటుంబం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. తర్వాత ఇతను విద్యాసాగర్ అనేటటువంటి ఒక విద్యాలయంలో ఉపాధ్యాయునిగా కూడా వృత్తి స్వీకరించినాడు. ఇంతవరకు ఇతని బాల్యానికి సంబంధించిన విషయాలు పూర్తిగా తర్వాత ఒక వీడియో చేస్తాను. అయితే ఇతను స్థాపించినటువంటి గొప్ప గొప్ప సంస్థల పేర్లు ఏంటివి అంటే వాటి మీదనే ఇలా భారతదేశం 2025 అయినప్పటికీ కూడా ప్రపంచంలో 6వ లేదా 5వ ఆర్థిక శక్తిగా భారతదేశం కొనసాగడానికి కారణం ఏంటిది అంటే వివేకానందుడు అని చెప్పను. కానీ వివేకానందుడు చెప్పినటువంటి గొప్ప గొప్ప అసలు నువ్వెవరు, నీకేం కావాలి, నీ దేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు అని ఆధ్యాత్మిక భావాల్ని, ఆధ్యాత్మికం అంటే ఏంటిదంటే ఒక సాఫ్రాన్ రంగు బట్టలు వేసుకొని హిమాలయాలకు వెళ్ళడమే ఆధ్యాత్మికం కాదు. ఆధ్యాత్మికం అంటే ఏంటి, what is the meaning of particular philosophy అని భారతీయులందరికీ ఒక రుచి చూపించినటువంటి వ్యక్తి పేరు vivekananda. ఇతను బేలూరు మఠాన్ని, ఇప్పటికీ మీరు ఎప్పుడైనా కలకత్తా వెళ్తే బేలూరు మఠాన్ని తప్పకుండా సందర్శించండి. బేలూరు మఠాన్ని ప్రారంభించినాడు. తర్వాత రామకృష్ణ మఠాన్ని ప్రారంభించినాడు. చివరిగా రామకృష్ణ మిషన్, తన గురువు యొక్క పేరు మీదుగా మిషన్. మిషన్ అంటే ఒక లక్ష్యంతో పనిచేసే మిషన్. ఇప్పటికీ కొన్ని వేల మందికి ప్రతి సంవత్సరం మన హైదరాబాద్లో దోమలగూడలో రామకృష్ణ మిషన్ దగ్గర, రామకృష్ణ మఠం దగ్గర గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటటువంటి విద్యార్థులకు ఇంగ్లీష్ని అత్యద్భుతంగా నేర్పిస్తారు. ఈ మూడు సంస్థల్ని ఇతను ప్రారంభించినాడు. ప్రారంభించిన తర్వాత అవి ఎలా పనిచేస్తున్నాయి చెప్తాను. ఇతని ద్వారా రచింపబడినటువంటి కొన్ని సాహిత్య రచనలు ఏంటివి అంటే, ఒకటి రాజకర్మ, రెండోది కర్మయోగ, మూడోది భక్త యోగ, నాలుగోది జ్ఞానయోగ. ఈ నాలుగు సాహిత్యంలో అత్యంత విశిష్టమైనటువంటి సేవల్ని చేసినాయి. దాని తర్వాత అసలు ఇతను అమెరికాకి ఎందుకు వెళ్ళాడు, అమెరికాకు వెళ్ళాల్సిన అవసరం ఏంటిది అంటే ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇతని బాల్యం తర్వాత యవ్వనంలో ఉన్నప్పుడు ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన తర్వాత, సరే ఇతను చిన్నప్పటి నుండి కూడా బాల్యంలోంచి కూడా దైవ చింతన బాగా కలిగి, తదాత్మ భావనలు బాగా కలిగి, అసలు ఇహం ఏంటిది, పరమేంటిది, ఆత్మ ఎవరు, పరమాత్మ ఎవరు, ఇట్లాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎవరిస్తారని ఎదురు చూస్తూ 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 ఉంటే ఒకానొక సందర్భంలో మీ అందరికీ తెలుసు, కలకత్తా అనేది హుగ్లీ నది ఒడ్డులో, on the river bank of Hooghly river Calcutta ఉన్నది. కలకత్తాకి దక్షిణ ప్రాంతంలో దక్షిణేశ్వరం అనేటటువంటి ఒక శివాలయంలో, ఒక కాళీమాత టెంపుల్లో రామకృష్ణ పరమహంస చాలా గొప్ప భక్తుడు. అతను అందరికీ సమాధానాలు చెప్తున్నాడు అంటే ఒకసారి ఇతను వెళ్ళాడు. రామకృష్ణ పరమహంస చెప్తున్నటువంటి విషయాలన్నీ వింటూ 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 ఉంటే అనుకోకుండా కొన్ని ప్రశ్నలు అడిగినాడు. అప్పుడు ఆ అడిగినటువంటి ప్రశ్నలకి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ రామకృష్ణ పరమహంస కూడా అప్పుడు ఆహా, ఇతని లోపల దైవ చింతన ఉంది, కానీ కొన్ని మూఢనమ్మకాల్ని లేదా కొన్ని ప్రశ్నలకి సమాధానం కలిగిస్తే ఇతను నా ప్రియశిష్యుడిగా మారతాడు అని చెప్పి అప్పటి నుంచి రామకృష్ణ పరమహంస ఈ నరేంద్ర దత్తాన్ని దగ్గరగా తీసుకొని తన ఒళ్ళో కాలు తీసుకొని ఇట్లాగా కొద్దిసేపు యోగ ధ్యానంలోనికి మునిగిపోయాడు. ఆ పర్టికులర్ రోజు చాలాసేపు vivekananda నరేంద్ర దత్తాలో కలిగినటువంటి మార్పులు నన్ను చంపేస్తావేమో అనేంతగా ట్రాన్స్లోకి తీసుకెళ్ళాడు. అంటే ఎలాంటి శరీరానికి గాయాలు చేయకుండా జ్ఞానం యోగం ద్వారా అలాంటి ట్రాన్స్లోనికి తీసుకెళ్లే శక్తి భారతీయ వేదాంగాలకు, భారతీయ వేదానికి, భారతీయ యోగాకి ఉన్నది. దాని తర్వాత మెల్లిమెల్లిగా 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 ఇతను నరేంద్ర దత్త రామకృష్ణ పరమహంసకి సేవ చేయడం ప్రారంభించినాడు. సేవ చేస్తూ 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 ఉన్న ఒకానొక సందర్భంలో నేను ఇంతవరకు దేవుని చూడలేదు, నిజంగా దేవుడు ఉన్నాడా లేదా అని అడిగిన డైరెక్ట్ ప్రశ్నకి, నేను దేవుని చూశాను, నీకు కూడా చూపిస్తాను రా అని చెప్పిన సమాధానం వల్ల ఆశ్చర్యం పొంది అప్పటి నుంచి vivekananda రామకృష్ణ పరమహంసకి పూర్తి విద్యార్థిగా మారినాడు. మారిన తర్వాత చాలా రోజుల వరకు సేవ చేస్తూ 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 అతని లోపల vivekananda చాలా గొప్ప మార్పులు తెచ్చుకొని, జ్ఞానం అంటే ఏమిటి, వైరాగ్యం అంటే ఏంటిది, దైవ చింతన అంటే ఏంటిది, వేదాంగ, యోగ, తత్వ అనే మూడు విషయాలపైన అత్యద్భుతమైనటువంటి వేదాంగ, యోగ, తత్వ అనేటటువంటి మూడు విషయాలపైన అత్యద్భుతమైనటువంటి నిష్ణాతులుగా పరిభ్రమించి, ఈ పరిభ్రమిస్తున్న కాలక్రమంలోనే అతని యొక్క గురువు యొక్క పరమపదించడం జరగడం ద్వారా ఇతను వైరాగ్యం కొద్ది రోజుల వరకు వైరాగ్యం చెంది దేశమంతటా తిరుగుతూ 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 దక్షిణం లోపల అగ్రకొన అనేటటువంటి రామేశ్వరం వరకు కూడా చేరుకొని అలా ప్రయాణం సాగిస్తూ సాగిస్తూ ఉంటే ఇతనికి భారతదేశం యొక్క పౌరాణికాల పైన, భారతదేశం యొక్క తత్వశాస్త్రం పైన, అసలు తత్వం అంటే ఏంటిది, ఫిలాసఫీ అంటే ఏంటిది అంటే నీవు జీవిస్తున్న నీ జీవితానికి మార్గాన్ని చూపేటటువంటి తోవనే, the way of life is known as the philosophy అని కొత్త భాష్యాన్ని కనుగొని చాలామంది ఆ రోజుల్లో భారతదేశాన్ని కొన్ని సంస్థానాలు పరిపాలిస్తుండే, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పటికీ కూడా కొన్ని సంస్థానాలు పరిపాలిస్తుండే. ఆ కర్ణాటక సంస్థాన రాజు, కేరళ సంస్థాన రాజు, తమిళనాడు సంస్థాన రాజు ఇతనికి ఎలాగైనా ఆర్థిక సహాయం చేద్దామని అనుకున్నా కూడా ఒప్పుకోలేదు, స్వీకరించలేదు. ఎవరో గురువు చెప్పడం ద్వారా అమెరికాలో చికాగోలో ఇలా అన్ని ఆల్ రిలీజియస్ కాన్ఫరెన్స్ జరుగుతుందనే విషయం చెప్పడం ద్వారా అక్కడికి వెళ్ళాలి అని చాలా మంది డబ్బులు పోగు చేసుకొని ఇతనికి ఇస్తే, ఇతను కేవలం ఆ యాత్రకు సంబంధించిన డబ్బులు మాత్రమే తీసుకొని మన బొంబాయి ఓడరేవు నుంచి 1893 మే 31 తారీఖున బొంబాయి ఓడరేవు నుంచి బయలుదేరారు. ఎలా? అరేబియా సముద్రం నుంచి, ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రం నుంచి, అట్లాంటిక్ సముద్రం నుంచి అలాగే అమెరికాకి రీచ్ అయ్యాడు. అలా అమెరికాకు రీచ్ అయిన తర్వాత ఇతను వెళ్ళాలి అనుకున్నటువంటి ప్రదేశం మిస్ అయ్యాడు. ఎక్కడికి వెళ్ళాలో ఇతనికి గమ్యం తెలియదు. కానీ ఇతని యొక్క చివరి అంతిమ లక్ష్యం ఏంటిదంటే ఆ మీటింగ్లో పాల్గొనడం. ఆ మీటింగ్కి రాసుకున్నటువంటి ఆ షెడ్యూల్ మొత్తం ఇతనికి పూర్తిగా మిస్ అయిపోయింది. కానీ ఎలాగోలాగా నిజంగా మన లక్ష్యం కనుక కరెక్టే అయితే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా రీచ్ అవుతామని చెప్పడానికి ఇతనే ఉదాహరణ. ఓవరాల్లీ ఫైనల్లీ సెప్టెంబర్ 11, 1893 అన్ని రిలీజియస్ కాన్ఫరెన్స్లో ప్రతి సభ్యునికి 3-4 నిమిషాల సమయం వస్తే, అందులో ఇతనికి కూడా 3-4 నిమిషాల సమయం వస్తే, అక్కడ మీటింగ్లో పాల్గొన్న వాళ్ళందరిలో కూడా అతి తక్కువ వయస్కుడు ఎవరు అంటే vivekanandaనే. 1863లో పుట్టాడు, 1893లో ఆ మీటింగ్లో పాల్గొన్నాడు. అంటే గమనించండి, just in the span of 20 years a person who is become as an intellectual and who is profoundly entered into the deeper roots of the Indian philosophy. ఆ మీటింగ్‌లో చాలా గొప్ప గొప్ప విషయాలు మీరందరూ చాలా ఛానళ్ళలో అక్కడిక్కడ చూసింటారు. ఎలాగా భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి పరిచయం చేశాడు అని మీ అందరికీ తెలుసు. తర్వాత భారతదేశానికి వచ్చిన తర్వాత ఇతని యొక్క కీర్తి ప్రతిష్టల్ని కొనియాడడానికి చాలా మంది ముందుకొచ్చారు. తర్వాత ఇతను నిజంగా జ్ఞానం అంటే ఇది కాదు. జ్ఞానం అంటే ఏంటిది అంటే చాలా మందికి చేరవేరిస్తేనే నీకున్నటువంటి జ్ఞానం చాలా ఉపయోగపడుతుంది. 10 మందికి ఉపయోగపడితేనే దాని యొక్క సారం పవిత్రమైతుంది అని చెప్పి నమ్మి తర్వాత సేవ చేస్తూ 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 ముందుకు వెళ్తా ఉంటే ఇతని యొక్క మరణం ఒక అంతుచిక్కని విషయం అనుకోవచ్చు. ఏ వ్యక్తికైతే జ్ఞాననేత్రం తెరవబడుతుందో, రక్తనాళాలు ఛిద్రించుకుపోయి అనుకోకుండా ఒక్కటేసారి ఎలాంటి బాధలు పడకుండా చిన్న జ్వరంతోన, చిన్న జ్వరం లాంటిది వచ్చి జూలై 4, 1902 ప్రాంతం 2లో, జూలై 4, 1902లో ఇతను పరమపదించాడు. ఇతన్ని ఎక్కడ ఖననం చేశారు అంటే ఇతని గురువుని ఎక్కడ, రామకృష్ణ పరమహంసని ఎక్కడ ఖననం చేశారో అక్కడనే చేయడం జరిగింది. సరే, ఇంతవరకు vivekananda రామకృష్ణ పరమహంసల గురించి కొద్దిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే నిజంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటిది అంటే, ఎన్ని చరిత్ర పుస్తకాలు చదివినా కూడా భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో స్వామి vivekananda గురించి మనం ఎక్కడా కూడా చూడం. కానీ ఎందుకు ఇవాళ మహాత్మా గాంధీజీకి, నేతాజీ సుభాష్ చంద్రబోస్కి, భగత్ సింగ్కి, సర్దార్ వల్లభాయ్ పటేల్కి, అల్లూరి సీతారామరాజుకి, కొమరం భీమ్కి వీళ్ళందరికీ ఇవ్వాల్సిన విలువ కంటే ఇంకా చాలా మంది పిల్లలు ఈ vivekanandaకి ఎందుకు ఇస్తున్నారు? ప్రతి ఇంట్లో vivekananda ఫోటో పెట్టుకోవడము, ప్రతి ఒక్కళ్ళు vivekananda ఇమేజ్ని వాళ్ళ బండి పైనో లేదా వాళ్ళ మొబైల్ వెనకాలనో వేసుకోవడం ఎందుకు చేస్తున్నారు అంటే, vivekananda ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడండి అని చెప్పి పెద్దగా చెప్పలే. కానీ అసలు బ్రిటిష్ వాళ్ళు ఎవరు, అసలు మీరెవరు, భారతీయులారా లెండి, మేల్కొనండి, విశ్రమించకండి మీ గమ్యం చేరే వరకు అంటే యువకులందరికీ ఒక ఉత్సాహాన్ని ఇవ్వడం ప్రారంభించినాడు. ఎందుకు ఉత్సాహాన్ని ఇవ్వడం ప్రారంభించినాడు అంటే, అసలు వ్యక్తి యొక్క జీవిత పరమావధి ఏమిటి, మనం ఎందుకు జన్మించినాము. మిగతా మతాలు వేరే రకంగా చెప్తాయి, కానీ హిందూ మతం చెప్పే విషయాలు ఏంటిది, పూర్తిగా వేదాల్లో ఏ ఏ విషయాలు అయితే నిగూఢంగా ఉన్నాయో అది జనసామాన్యమైన భాషలోకి, సాధారణంగా అందరికీ అర్థమయ్యే భాషలోకి చెప్పి ఇతను ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి యొక్క ఉద్దేశం, ఉదాహరణకి నేనెవరు, నా గమ్యం ఏంటిది, నేను ఇప్పుడు ఏం పని చేయాలి, నేను ఏం పని చేస్తే నా సమాజానికి నా దేశానికి ఉపయోగపడుతుంది అనే విషయాల్ని ప్రతి వ్యక్తికి అర్థమయ్యేలాగా చేయగలిగినాడు. అండ్ ఆ రోజుల్లోనే బ్రిటిష్ సామ్రాజ్యం ప్రపంచం నలుమూలలా విస్తరిస్తున్నప్పుడు రవి అస్తమించని సూర్యుడిలాగా బ్రిటిష్ సామ్రాజ్యం వెలుగుతున్నప్పుడు అమెరికా లాంటి గొప్ప దేశంలో వెళ్ళి భారతదేశం యొక్క కీర్తిని బాగా ప్రతిష్ఠింపజేయడానికి ప్రయత్నం చేసినటువంటి వివేకానందుడు ప్రతి యువకుడికి ఆదర్శప్రాయం. అందుకే ఇలా ప్రతి గ్రామ గ్రామాల లోపల, ప్రతి మండలం హెడ్ క్వార్టర్ లోపల వివేకానందుడి యొక్క విగ్రహాలు, వివేకానందునికి జయంతి ఉత్సవాలు చేస్తా ఉన్నారు. vivekananda ఇలా ప్రతి యువకుడు కూడా వివేకానందుడికి బొమ్మకి ఒక ఫోటోకి ఒక పూలదండ వేయడం, ఫోటో దిగడం, ఇమేజ్లు పెట్టుకోవడం, స్టేటస్లు పెట్టుకోవడం చేస్తున్నారు. అంటే యువతకు తెలియదు ఎందుకు పెట్టుకుంటున్నారు, ఏం చేస్తున్నారు. కానీ ఒక దారిలోనికైతే భారతదేశ సంస్కృతి వచ్చింది. ఓహో, మన చరిత్రని మనం తెలుసుకోవాలి. భారతదేశ చరిత్ర ఇన్ని రోజుల వరకు కంప్లీట్గా మనకు చెప్పబడలేదు. ఇప్పటి నుంచి భారతదేశం యొక్క ఖచ్చితమైన చరిత్ర భారతదేశ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ what is actual history from being Hindu civilization onwards Vijayanagara డైనాసిటీకి చరిత్రలో ఎక్కువ స్థానం ఇవ్వాలి. మొఘల్కి, ఢిల్లీ సుల్తానేట్లకి ఎంత అయితే చరిత్రకి భావాలకి విలువనిచ్చారో అట్లాగా హిందూ రాజ్యవంశాలు పరిపాలించినటువంటి కాలం చివరి వరకైనా హిందూ సామ్రాజ్యం గురించి చాలా బాగా తెలియాలి. హిందూ సామ్రాజ్యం అంటే I'm not only speaking about the Hindu religion, but I'm speaking about the religion which was flourished on the river banks of Sindhu, which was flourished on the river banks of Gangas, which was flourished on the river banks of Kaveri, which was flourished on the river banks of Godavari. కాకతీయులు, చోళాస్, పాండ్యాస్, చేరాస్, మధురాస్ వీళ్ళందరి చరిత్ర భారతదేశంలో గొప్పగా తెలియాలి. ఈ చరిత్ర అన్నిటికీ సజీవ సాక్ష్యాలు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి temples. Temples are not only the places of worshipping, but temples are real laboratories. ఇట్లాంటి విషయాలు చరిత్రకు ప్రజలకు చెప్పడానికి చాలా బాగా ప్రయత్నం చేసినటువంటి వివేకానందుని బర్త్డే జన్మదినం రోజు ప్రపంచం మొత్తం భారతదేశం వైపు తిరిగి చూస్తుంది. ఏదో కొద్ది కొద్దిగా ఆశలు భారతదేశంలో రేగుతున్నాయని చెప్పి. 1902లో వివేకానందుడు అస్తమించిన తర్వాత భారతదేశ ప్రభుత్వం ఇతన్ని గుర్తించలే. సరే, అదృష్టమా దురదృష్టమా, 1984 సంవత్సరంలో భారతదేశ ప్రభుత్వం, అప్పుడు ఇందిరాగాంధీ గవర్నమెంట్, భారతదేశం మొత్తం యువకుల దినోత్సవం ఇయల్లా to commemorate the birth anniversary of Vivekananda, to that Indian government is going to be celebrate the National youth day అని డిక్లేర్ చేయడం, ఆ నేషనల్ యూత్ డేని ప్రతి సంవత్సరం ముందరికి తీసుకుపోవడం మనం చేస్తూ ఉన్నాము. బట్ వివేకానందుని చరిత్ర తెలుసుకోవడం ముఖ్యతనం కాదు, గొప్పతనం కాదు. అసలు వివేకానందుని యొక్క భావాలు ఏంటిది, అతని బేలూరు మఠ్, రామకృష్ణ మఠం ఎంత బాగా పనిచేస్తుంది. అసలు రామకృష్ణ మఠం పెట్టిన తర్వాత చాలా మంది భారతదేశంలో తెలియకుండానో తెలుసో రామకృష్ణ అనే పేరును పెట్టుకోవడం ప్రారంభించినారు. అండ్ ఇప్పటికీ గ్రామ గ్రామాల్లో కూడా రామకృష్ణ మఠం చేస్తున్నటువంటి సేవల్ని అందరూ బాగా వినియోగించుకొని ఇంగ్లీష్ని భయంకరంగా అత్యద్భుతంగా నేర్చుకొని finally English is just only a language but not a knowledge అనే విషయం అందరికీ రీచ్ అయినాడు వివేకానందుని యొక్క ఆత్మకు శాంతి కలుగుతుంది అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ధన్యవాదములు.